ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నా జీవితంలో జరిగించినటువంటి అతి గొప్ప కార్యం గురించి ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఎందుకని పాపం అనేది ఈ లోకంలో మరి ఇంత విస్తారంగా ప్రతి మతములోనూ, ప్రతి జాతిలోనూ, ప్రతి ఒక్క మరి దేశంలోనూ విస్తరిస్తుంది. తెలుగువాడు తెలుగు మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ వాడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, తమిళవాడు తమిళ్లో మాట్లాడుతున్నాడు. కానీ మరి పాపం అనేది ఆటోమేటిక్గా స్వభావ సిద్ధంగా ఎలాగ వస్తుంది ఇది పాపము? అసలు దేవుడు అనేవాడు ఉంటే ఈ పాపాన్ని ఎందుకు పెట్టాడు? అసలు నిజంగా ఇన్ని వేల మంది దేవుళ్ళు దేవతలుగా పిలువబడుతున్నటువంటి వారిలో ఒక్కరికైనా కనికరం లేదా? పాపాన్ని భూమి మీద వదిలేశారే అని అనుకునేవాడిని. అలాగే రెండోదిగా మరణాన్ని ఎందుకు దేవుడు పెట్టాడు? మరణం అనేది మరి ఈ లోక సంబంధంగా ప్రతి మానవుడు కూడా ఒకరోజు కొద్ది కాలానికి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే. అయితే అలాంటప్పుడు ఈ లోకంలో ప్రతి మనిషి ఒకరోజు కన్ను మూయాల్సిందే, చనిపోవాల్సిందే ప్రతి మానవుడు. అయితే ఈ మరణం అనేది దేవుడు ఎందుకు పెట్టాడు అనేది నేను చాలా ఆలోచన చేశానండి. ఈ రెండు విషయాలు, పాపం అనేది ఎందుకు దేవుడు భూమి మీద పెట్టాడు, దేవుడు అనేవాడు ఉంటే, రెండోదిగా మరణం అనేది ఎందుకు పెట్టాడు ఈ దేవుడు అనేటువంటి ఆయన ఉంటే అని అనుకునేవాడిని. తర్వాత తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈ రెండు ప్రశ్నలకు సాక్షాత్తు సర్వేశ్వరుడు, మహామహుడు, నిత్య నివాసి, సమీపింపరాని తేజస్సులో వసించుచు అమరత్వం కలిగి ఉన్నటువంటి అద్వితీయ సత్యదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరి నిజంగా నా జీవితంలో దర్శనం ఇవ్వడం ద్వారా, దేవుని వాక్యం ద్వారా దేవుడు నన్ను దర్శించడం ద్వారా పాపం ఎలా వచ్చింది, అలాగే మరణం ఎలా వచ్చింది అనేటువంటి సంపూర్ణ వివరణ నాకు దొరికిందండి. అవిధేయుడైనటువంటి తొలి మానవుడైనటువంటి ఆదాము, దాని ద్వారానే పాపం అనేది లోకంలో ప్రాప్తించింది. దాని తర్వాత దానిని బట్టే పాపం వలన వచ్చు జీతం మరణం అన్నాడు. కాబట్టి ఆ పాపాన్ని బట్టి వచ్చింది మరణం, కానీ ఇది దేవుడు పెట్టలేదు అని తెలుసుకున్నాను. కాబట్టి ఇంకా మీలో ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువు మతానికో, కులానికో, జాతికో, రంగుకో సంబంధించిన దేవుడు కాదండి. ఆయన ఈ సర్వ సృష్టిని కలిగించినటువంటి దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, నిత్య జీవాన్ని సంపాదించుకోండి. ఆయన మన కొరకు మరణించాడండి, తిరిగి లేచాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో మరణించాడండి. ఓ తండ్రి తన కొడుకు తప్పు చేసినప్పుడు ఆ కొడుకుకు బదులుగా ఏ విధంగా అయితే ఆ తండ్రి వచ్చి అడ్డుపడి ఫైనాలిటీ అంతా భరిస్తాడో, ఆ విధంగానే దేవుడు మన పాపముల నిమిత్తమై ఆయన మనకు రావాల్సిన శిక్ష ఆయన తీసుకొని మన పాపాన్ని తొలగించడానికి, అవిధేయుడైనటువంటి మానవుడికి శిక్ష వేయకుండా ఆ శిక్షను కూడా ఆయన తీసుకొని భరించి ఆ మరణాన్ని, ఆ పాపాన్ని కొట్టివేశాడండి. ఈ సత్యాన్ని నేను గ్రహించాను, మీరు కూడా గ్రహించండి. ఆ పరలోకపు బాటలో మనందరం నడుచుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమెన్.